హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి కొత్త జాబ్స్ నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల, సూపర్వైజర్ ఉద్యోగాల భర్తీ, రాత పరీక్ష లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా, జీతం ఇరవై ఐదు వేలు. సూపర్వైజర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యి నోటిఫికేషన్ ద్వారా జిల్లాలోని వివిధ ఖాళీల భర్తీ చేసినట్లు ఖాళీ పోస్టుల వివరాలు, అర్హత, వయసు, ఉద్యోగ వివరాలు, జీతము, సెలక్షన్ విధానము తదితర విషయాలు పూర్తిగా మనము ఈ లింకు పేజీలో తెలుస్తుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అందరికీ వెబ్సైట్ లింక్ షేర్ చేయగలరు. మన హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉంది ఇవి ఈ సూపర్వైజర్ పోస్టులు అనేటివి. ఈ సూపర్వైజర్ పోస్టులకు ఎవరెవరు ఎలిజిబుల్, ఎప్పుడు మనకు ఇంటర్వ్యూ ఉంటుంది, ఎగ్జామ్ ఏం లేదు కదా, డైరెక్ట్ ఎప్పుడు ఇంటర్వ్యూ ఉంటుంది, ఎక్కడ ఇంటర్వ్యూ ఉంటుంది అనేసి మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసిన వెంబడే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే వాళ్ళు కూడా వెళ్తారు ఇంటర్వ్యూకి. హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఐసీఏఆర్కు చెందిన Indian Institute of Millet Research ఒప్పందము ప్రాతిపదికన కింద ఖాళీల పాటికి ఆన్లైన్ ఇంటర్వ్యూ నిర్వహించడం ద్వారా పోస్టులు రెండు పోస్టులు ఉన్నాయి, supervisor one, supervisor two. ఏంది ఎలిజిబిలిటీ ఏంటంటే ఏదైనా డిగ్రీతో పాటు అనుభవం కలిగి ఉండాలి. అంటే ఇది డిగ్రీ, ఎనీ డిగ్రీ అయినా ఓకే, ఏదైనా చిన్నగా మళ్ళీ ఎక్స్పీరియన్స్ ఉండాలి అనేసి అంటున్నారు. నెలకు జీతం సూపర్వైజర్ టూకి వచ్చేసి ఇరవై వేలు, సూపర్వైజర్ వన్కి వచ్చేసి ఇరవై ఐదు వేలు. ఏజ్ లిమిట్ వచ్చేసి twenty one to forty five years మధ్యలో ఉండాలి. ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి అక్టోబర్ థర్డ్కు అక్టోబర్ థర్డ్కు Address campus of I C M R Indian Institute of Millet Research, Rajendra Nagar, Hyderabad లో మనకు ఇంటర్వ్యూ ఉంటుంది. అక్టోబర్ థర్డ్కు ఇంటర్వ్యూ సూపర్వైజర్ వన్, సూపర్వైజర్ టూకి ఎవరు ఎలిజిబుల్ ఉన్నా కూడా మినిమం డిగ్రీ ఉంటే వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel. Thank you.